Hello all, welcome back to our channel Ismart rishi'smom. It's me Vimaja. ఈరోజు మరో మంచి విలేజ్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ ఈ వీడియోలో అయితే అసలు ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. సో విలేజ్లో full of greenery and plenty of water అనమాట. సో ఫస్ట్ ఇవైతే గోట్స్ అన్నీ వెళ్తున్నాయి, మార్నింగ్ వెళ్తాయి కదా మేతకి. సో వాటి కాపరి, మేకల కాపరి అయితే తీసుకెళ్తున్నాడు వాటిని. సో తీసుకెళ్తుంటే బాగున్నాయి అనేసి నేను కూడా తీశాను. చూడండి, వర్షము ఫుల్గా పడింది. సో వర్షం పడేటప్పుడు కూడా వీడియో తీశాను, సో చూసేయండి. సో అక్కడ వచ్చిన వాటర్ అన్నీ చూడండి, కాలువ ద్వారా నేను ఇందాక చూపించినవి కాలువలోకి వెళ్ళి అక్కడ నుంచి పొలంలోకి అయితే వెళ్తున్నాయి. ఇక్కడ అన్నీ వచ్చేసి తాటి చెట్లు ఉన్నాయి. తాటి చెట్ల పక్కన మంచి ఫుల్ ఆఫ్ గ్రీనరీతోనే ఉన్న పంట పొలం అయితే ఉందండి. అసలు మంచి గ్రీన్ కలర్ ఇప్పుడు ఈ టైంలో. ఈ టైంలో విలేజ్కి వెళ్తే చాలా బాగుంటుంది. మంచి గ్రీనరీతోని ఎటు చూసినా జలకళ చాలా బాగుంటుంది. మంచి మబ్బులు కమ్ముకొని చూడండి అక్కడ అసలు బ్యాక్డ్రాప్ అయితే సూపర్ ఎక్సలెంట్ వ్యూ అండి. అసలు మనము ఎప్పుడు చూడండి కదా, సో మనకి వాళ్ళు రెగ్యులర్గా చూస్తారు కాబట్టి వాళ్ళకి అది అలవాటు అయిపోద్ది. మనం ఎప్పుడో ఒకసారి చూస్తాం కాబట్టి మనకి చాలా బాగా అనిపిస్తుంది, కొత్తగా అనిపిస్తుంది, ఆహ్లాదకరంగా. అలాగే ఈ సీజన్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా ఎంజాయ్గా ఉంటుంది. బురద ఇవన్నీ పక్కన పెడితే వాటి వల్ల విసుగే కానీ రిమైనింగ్ ఎవ్రీథింగ్ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చూడండి, రోడ్ పైన మొత్తం వాటర్ ఫ్లో ఉంది. ఇక్కడ బండి పెట్టి ఉంది, ఎడ్ల బండి. సో ఆ పక్కన గ్రీనరీ, అసలు బ్యూటిఫుల్ లొకేషన్ అండి. చాలా అసలు కన్నుల పండగగా అనిపిస్తుంది ఇట్లాంటి లొకేషన్ చూసినప్పుడు. అంటే మనం ఎప్పుడు చూడం కాబట్టి మనకి అట్లా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో ఇదంతా అయితే చాలా బాగుంది ఇక్కడ లొకేషన్. అందుకోసమని ఇక్కడ తాటి చెట్లు, ఈ పొలాలు, ఇక్కడ ఎడ్ల బండి, అటు వర్షం అంతా అసలు ఒకేసారి అయ్యేసరికి చాలా బాగుంది. ఇటు మబ్బులు, ఇక్కడ చూడండి అసలు వాటర్ అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి. బతుకమ్మకు వాడే కట్ల పూలు అని చెప్పాను కదా, ఇవ్వండి. అసలు మంచి కలర్తో ఉంటాయి. కట్ల పువ్వు కలర్ అనేది ఫేమస్. అంటే ఊర్లలో కలర్స్ చెప్పుకునేటప్పుడు ఇప్పుడంటే ఆరెంజ్, రెడ్, గ్రీన్ అని చెప్తాం, కానీ అప్పట్లో అయితే బీరపువ్వు కలరు, కట్ల పువ్వు కలరు, ఈ విధంగా కలర్స్ పేర్లు చెప్తారండి. బచ్చల పండు కలరు, ఈ విధంగా అయితే డిఫరెంట్ కలర్స్ నేమ్స్ చెప్పుకుంటారు. గుమ్మడి పువ్వు కలరు, ఈ విధంగా పూల కలర్స్తోనే చెప్పుకుంటారు. డ్రెస్సెస్ ఏమైనా సెలెక్ట్ చేసుకునేటప్పుడు కానీ, చీరలు కానీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు. సో చూడండి, ఊర్లలో చెరువులు, కుంటలు, వాగులు ఈ విధంగా అయితే అన్నీ నిండిపోయినాయి. రాకపోకలు కూడా ఆల్మోస్ట్ కొన్ని విలేజెస్లో ఆగిపోయాయి. రోడ్ డౌన్గా ఉండి, అంటే ఫ్లైఓవర్ కట్టకుండా, బ్రిడ్జ్ కట్టకుండా వదిలేసిన రోడ్ డౌన్ లాగా కడతారు కదా, సో అలాంటి ప్లేసెస్లో అయితే రెండు వేస్కి మధ్యలో అయితే బ్లాకేజ్ ఏర్పడింది. సో రాకపోకలు నిలిచిపోయాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. That's all for today. Bye bye. See you in next video.